రామ రామ ఓ రాఘవ రామ. ఊళ్ళో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా
లోకంతా దండలు కచ్చిరేడి రానవచ్చినారు. దండం దండం రాజు, దండం దండం రాజులారు. ఓయ్యా ఓయ్యా, సొమ్మరావు గిట్టుడు అయినకు ఉంటే సొమ్మ బిల్ల ఏక పేరు,
ఓ పిల్లెత్త కొరక తిన్నాడు.
మళ్ళోటే ఏక పేరు
ఇక కట్న డబ్బా వరదా సుత్తాను.
గద కట్టురి. దండం దండం రాజులారు.
అన్న ఓ అన్న, ఆయనే మంచిగా అనుకోవాలి.
ఎందుకు
కూర్చుండే కానీ గిచ్చ గిచ్చ అనుకున్నాడు కానీ మళ్ళీ అయితే కొడతలేడు.
అంతే తెచ్చి కొడతలేడు వీడికి ఈయనే మంచిగా అడుకోవాలరా.
అంతే, అడిగే మంచిగా అనుకోవాలి.
అంతే. దండం దండం రాజులారు. రామహరి దండం చేసాడు. అయ్యో రామహరి.
ఎందుకంటే వచ్చినారు, ఎందుకంటే వచ్చినారు?
అబ్బా ఏందా ఇవన్నీ?
నన్ను ఎక్కడి నుంచి పెడతారు ఎవరు వస్తే?
ఏ నీ దగ్గర స్టైల్ కూడా నీ దగ్గర
స్టైల్ చేస్తున్నానయ్యా.
కారణము నాకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కులడ 18 శాతం మంది నా వేటిగా తెల్లు.
స్టైల్.
ఏం పని ఇక ఎందుకంటే వచ్చినారు?
అయ్యారు ఏం పని పడింది? ఎందుకంటే వచ్చినారు,
అయ్యా
ఎందుకు వచ్చిన ఆయన?
ఎందుకు వచ్చిరంటే అరే నీకో సాలు మాకో సాలు ఉంటుందయ్యా, ఉంటే ఒకటే సాలు ఉండాలి.
ఎందుకు
అరే మమ్మల్ని ఇన్నొద్దులు అంతకుముందు హరిపూజలు ఉండే, హరిపూజలు బంద్ పెట్టి శివుని కట్టి శివుని పూజ చేయగలను.
అరే
అంతే.
సరే చేసిన నీ మాట వినిపించి
నా మాట విలువిచ్చి నేను ఎట్లా చెప్తా మీరు అట్లా చెప్తాను.
చేసినాం
గట్టిన్నాం. మళ్ళా అంతే శివ పూజలు మళ్ళీ బంద్ పెట్టి మళ్ళీ హరి పూజలు పట్టమను.
మీ దగ్గరే తప్పలేదు బిడ్డ.
నువ్వన్న ప్రకారం నీ మాట విలిపించి హరి పూజలు పడతాను.
పట్టమన్నా
కానీ మేము హరి పూజ చేస్తా అంటే నీ బిడ్డ పార్వతమ్మ మరి శివ పూజలు ఎందుకు చేస్తాను? శివుని పూజలు ఎందుకు చేస్తాను?
అబ్బా ఓరి
చెప్పాలి.
నీకో సాలు మాకో సాలు ఉంటుంది.
అబ్బా,
అదే ఊరంతా ఉల్లిగడ్డ వస్తాను, మీ ఇంటి ఎందుకు ఉడుకుతుంది గడ్డ ఉల్లిగడ్డ
మెల్ల ఉల్లిగడ్డ మెల్లగానాలే, ఉల్లిగడ్డ మెల్లగానాలే.
అరే
గట్ట ఏందయ్యా గిట్ట ఉంటుందా పద్ధతి? నీకో నాయ మాకో నాయ ఉంటుందా? ఆ భగవంతుడి పూజ మమ్మల్ని చేయకుండా చేసినాం, ఆ శివ పూజలు చేయకుండా చేసినా హరి పూజలు పట్టమన్నాం.
చిన్నేళ్ళు ఆయన నేను రాజ్యం వచ్చి కానీ ఎవరు నన్ను ఒక్క మాట అనలేదు.
ఏందిరా
ఈ పోర్య వచ్చి నాకు గిన్ని మాటలు వస్తానై వద్దే బిడ్డ పార్వతని నేను చెప్పిన మాట ఇంటలేదు. మంది అందరూ నన్ను అంటారు, మమ్మల్ని అందరినీ వారి పూజ చేయమన్నావు, నీ బిడ్డ ఏమో శివుని పూజలు చేస్తానంట.
అరే
అప్పటికిప్పటికి అన్నారు ఇంట్లో గెలిచి రచ్చగెలమన్నారు. ఇంట్లో నా మాట నడతలేదు. ఇక మందులేమి నడతని మాత్ర బిడ్డ పార్వతి,
నానరావు నన్ను గన్న నన్ను గన్న తండ్రిరా. అయ్యో నానరావు నన్ను గన్న బాబు నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వాలున్నారయ్యా, నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వాలున్నారా? అయ్యా ఓ నానా యక్షపాతి నాయనా నా వేడికి వచ్చిన బాబు ఏనాడు నీ ఎర్రని కళ్ళకు ఎత్తిన కోపం నా దగ్గర కోపం పోతే ఏనాడు ఎందుకు కొరకు వచ్చినవే నానా?
బిడ్డ పార్వతి, నువ్వు ఎయ్యవచ్చి నా ఊళ్ళో నా ఇజ్జత పోతాను, నా విలువ పోతాను, నా కదరు పోతాను.
నేను ఏబట్టి ఏనాడు మాత్రం నీ విలువెట్ల పోతుంది, నీ కదరెందుకు పోతుంది బాబు? నేను
అందరేమో హరి పూజలు చేస్తా అంటే నువ్వు శివుని పూజ చేస్తాను. వద్దు బిడ్డ, శివుని పూజ బంద్ చేయి.
బాపు నేను శివుని పూజ చేస్తానే చేతను అంటానా?
వద్దే వద్దు బిడ్డ.
నేను పుట్టిన కానించి శివ ఏనాడు మాత్రం అనగా శివుని పూజ చేస్తాను.
ఓం నమ శివాయ, ఓం నమ అంటావా?
అవును కదా, చేస్తలే
అద్దు బిడ్డ, ఆనాడు చేయమన్నది నేనే, ఈనాడు అద్దానేమని నేనే. కాబట్టి నా మాట విను, నా మాట విలువిచ్చి నువ్వు ఒక్కదాని శివుని పూజ చేసి బంద్ చేసినావు అనుకో, ఊళ్ళో నాకు కదర తక్కువ, అందరి పూజ చేస్తా.
బాపు. శైవల్ల ఏత నేను శివుని పూజ అద్దల్నా శివుని పూజ నేను ఎత్త బాపు. నాయనా నరగన్న తండ్రి ఓ నానా.
ఎంత చెప్పినా ఇంతలేదు నా బిడ్డ పార్వత. గప్పుడు అనుకున్నాడు దక్ష ప్రజాపతి రాజు, శివుని గుళ్ళే శివలింగం ఉంటేనే నా బిడ్డ శివుని పూజ చేస్తాను, గుళ్ళే లింగమే లేకపోతే ఎక్కడ పూజలు చేస్తుందా? గుళ్ళే ఉన్న లింగాన్ని కొంతవై కొంతవై గంగల వారెత్తా, ఇక నా బిడ్డ శివుని పూజ ఎట్లా చేస్తుందో నేను చూడనా అని అన్నాడుగా నన్ను దక్ష ప్రజాపతి రాజు. గుడి వేడి కట్టాడమ్మా. గుడివేడి కట్టిన దక్ష ప్రజాపతి రాజు గుళ్ళే ఉన్న శివలింగాన్ని బట్టి ఇక లింగాన్ని పట్టినాడు రారా.
అయ్యో
గుళ్ళే ఉన్న లింగాన్ని తీసుకపోయి గంగల వారేసిండు. గంగల వారేసి దక్ష ప్రజాపతి రాజు ఇంటికి వచ్చిండు. ఇక నా బిడ్డ శివుని పోయి వేయదు అనుకున్నాడు. లింగమే లేకపోతే
తెల్లవారుతాను ఏనాడు ఆ బిడ్డ పార్వతమ్మ కళ్ళ చూసినది. అంతంత పొద్దెక్క మటాల వాలాయ బలబల తెల్లారు ఏనాడు బ్రహ్మనాథుల వరకే తడిబిడి తడిబిడి దానం వేసి తడవస్త్రం విడిసి పొడవస్త్రం కట్టుకొని ఏనాడు గుడిపేట ఏరవచ్చే వరకు గుడిలోన లింగం లేకపాయనే అమ్మా. ఇదేమి చిత్రం, ఇదేమి కలమాయా. శివమారో ఏనాడు మాత్రం శివుని పేరు మీద శివ పూజ ఏకుండా నేనెట్లా బతకాలనుకున్నది అవో ఆ బిడ్డ పార్వతమ్మనైనా. రామ రామ రఘు రామదేవా అయ్య రామ అయ్యో రామ. అయ్యో అయ్యయ్యో ఓ రామ అయోధ్య రఘు రామ, అయ్యయ్యో ఓ రామ అయోధ్య రఘు రామ. కన్న బిడ్డ పార్వతమ్మ కన్న బిడ్డ, వల్ల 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 ఎడతంది గాని ఇవాళ శివుని గుళ్ళ లింగం లేకపాయే, ఆగో లింగ దర్శనం లేదు, నేనెట్ట బతుకుతున్నాని. అన్నం తింటలేదు ఆ బిడ్డ, నీళ్ళు తాగుతలేదు, పచ్చి మంచి నీళ్ళు ఏనాడు ముట్టుకుంటలేదమ్మా. అవు ఎట్లున్న శివుని పూజ చేయాలనుకున్నది ఏనాడు మాత్రం ఆ బిడ్డ అటు ఇటు చూసింది, ఆలోచించింది. ఏనాడు గంగరేవులకు పోతా, ఆ గంగరేవులకు పోయి నేను ఏనాడు మాత్రం నా ఇసుక ఏనాడు లింగాన్ని వేసుకుని లింగ పూజ చేస్తాననుకున్నదమ్మా. కన్న బిడ్డ పార్వతమ్మ కన్న బిడ్డ వల్ల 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 ఎడుచుకుంటే ఏనాడు గంగరేవు ఇడేరా వచ్చినాదా. ఆ గంగరేవు ఏరవచ్చింది. ఎందుకొరకంటే ఏనాడు మాత్రం శివుని వరాన పుట్టింది కదా గౌరీదేవి పుటమారి పార్వతమ్మ ఏనాడు జన్మనెత్తింది దక్ష ప్రజాపతి కడుపులోనా. ఎక్కడుంటే భగవంత నీ వరాన నేను పుట్టినా నీ పూయే లేకుండా ఏనాడు నేను ఎట్ల బతకాలే. అరరర భగవంతుడు వేడుకున్నది ఏనాడు మాత్రం ఈ గంగలోన ఇసుక ఏనాడు లింగం తయారు కావాలని ఆ బిడ్డ ఏనాడు గిచ్చి ఉది ఏనాడు పట్టుకున్నదో భగవంతుని వేడుకుంటుంది. ఓ అమ్మా, అరే మందులు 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 అనవద్దున్న మాయల మత్తూర మందులు అనవదే. అరే మందులు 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 అనవద్దున్న మాయల మత్తూర మందులు అనవద్దున్నారే. ఉత్తరాన ఊరు ఏరు, దక్షిణాన సంధి ఏరు, తూర్పున తుంగి ఏరు, పడవటాన పక్షి ఏరు, వాకటాన సంధి ఏరు, ఆకటాన సంధి ఏరు, కాలకి జిల్లేడు ఏరు, కన్నె పిల్ల కాలు పోరు, ముసల్లాని ముడ్డు బొక్క, కొడల్లాని గొంతు బొక్క, అవి అన్ని మూటగట్టి రోడగట్టి మూటగట్టి ఏడు ముద్దలెల్లగా అట్ట వచ్చే వారికి మోరి కాళ్ళ మందు, ఇట్ట వచ్చే వారికి తాను బంధు సకర బంధు విద్యాన బంధు. ఇదే గాజులు పెట్ట ఎర్రని కల్లా ఎత్తని కోప తెల్లని కల్లా తెచ్చని కోప బియ్యమంటి పల్లానైనా పిండి వాడ కొరకన పట్టే కన్నా బిడ్డ రో పర్వతమ్మ, అరే కన్నా బిడ్డ రో పర్వతమ్మ. ఎల్లెల్లా మంత్రాలు రా ఎల్ల చదువుకున్నాదేమో ఆ కన్న బిడ్డ పర్వతమ్మ ఎదలోన మట్టినైనా అరరరర భగవంతుడు ఏనాడు వేడుకున్నదో గిచ్చి ఏనాడు మాత్రం విభూతి చేత పట్టింది. అయ్య నేను నువ్వే నువ్వు నాకు దిక్కనుకున్నది. దోసిడి ఏనాడు మాత్రమా దోసిడితో ఇసుకని ఏనాడు మాత్రం లింగం లెక్క తయారు చేసిందో పుట్టు పుట్టు అని ఇసుక లింగం తయారైంది కాదా. ఆ బిడ్డ పార్వతమ్మ పదేళ్ళ పది పట్టింది, ఐదేళ్ళ ఆరది పట్టింది. భగవంతు నువ్వే దిక్కు, నీ సేవ లేకుండా నేను బతకనన్నది. ఓ అమ్మా, ఇసుక లింగానికి ఏనాడు పూలు ఏనాడు పత్రి వేసిందో ఏము ఎత్తురా ఎలింగా, ఏము ఎత్తురా, ఏము ఎత్తు గురుడు మహిమా ఎవరికి తెలవదాయం. అరే ఏము ఎత్తురా ఎలింగా, ఏము ఎత్తురా, ఏము ఎత్తు గురుడు మహిమా ఎవరికి తెలవదాయం. చెర్లా ఉతకాలు తెచ్చి ప్రేమగా ఊదిద్దామంటే, అరే చెర్లా ఉతకాలు తెచ్చి ప్రేమగా ఊదిద్దామంటే చెర్ల ఉన్న చేపలన్నీ ఎంగిలి ఎంగిలైపాయే. ఏము ఎత్తురా ఎలింగా, ఏము ఎత్తురా, ఏము ఎత్తు గురునాయా ఎవరికి తెలవదా. అయ్యా బాయిల ఉతకాలు తెచ్చి బావుల ఊదిద్దామంటే, బాయిల ఉతకాలు తెచ్చి బ్రహ్మ ఊడిద్దామంటే బాయిలున్న కప్పలన్నీ ఎంగిలి ఎంగిలైపాయే. ఏము ఎత్తురా ఎలింగా, ఏము ఎత్తురా, ఏము ఎత్తు గురుడు మహిమా ఎవరికి తెలవదా. మడుగుల ఉతకాలు తెచ్చి మంచిగా ఊదిద్దామంటే, అయ్య మడుగుల ఉతకాలు తెచ్చి మంచిగా ఊదిద్దామంటే మడుగులున్న జనగలన్నీ ఎంగిలి ఎంగిలైపాయే. ఏము ఎత్తురా ఎలింగా, ఆ ఏము ఎత్తురా ఎలింగా, ఏము ఎత్తురా, ఏము ఎత్తు గురుడు మహిమా ఎవరికి తెలవదా. పదేళ్ళ పది పట్టింది, ఐదేళ్ళ ఆరుది పట్టిల్లు. భగవంత నువ్వే దిక్కని ఏనాడు మాత్రం శివుడు పూజ చేస్తుంది ఆ తల్లి పార్వతమ్మ.
కానడు దచ్చ ప్రజాపతి రాజకన్నదో తేడా నా బిడ్డ ఏమి ఎత్తన్నా చుట్టే ఉసుకతోడి లింగం చేసుకొని ఉసుకలింగం కాడ కూర్చుని పూజలు చేస్తాందా.
ఇది బంద్ పెడతా అయ్యా.
ఇక ఈ బిడ్డ బంద్ పెట్టి తట్టలేదు, ఎట్లా కావాలి?
అంతే
కానీ పోరికి పెళ్లి చేస్తా, పెళ్లి ఎత్తే ఇవన్నీ మర్చిపోతుంది.
అంతే
వానికి చేస్తానా, ఇంకెవరైనా తీసుకొచ్చేస్తా, వానికి ఎత్తిస్తా.
అంతే చెప్తాడా?
వాడు నా పగదారిని మంచిగా చేసిండు, వాడు నా పగదారిని ఎట్లా మంచిగా చేసే వానికి ఇయ్యనయ్యా. మరి ఈ పొల్లకు పెళ్లి చేసేది ఉంటే ఆ ప్రేమను పడుతుంది, ఈ ప్రేమ మర్చిపోతుంది.
పోతుంది.
అనుకున్న కారణం ప్రజాపతి రాజు వేడికి వచ్చిండు ఉన్నవారే సత్యవేణి
ఓ!
ఇగరా నీ అమ్మ కంటిని బిడ్డను
అమ్మ అంటే ఇంకన్నా రావద్దు.
ఇలాగరా.
అయ్యో ఆడల కర్రారు పనులు, అయ్యో పనులు తీరద్దా రావద్దా, అయ్యో ఏళ్ళ కట్టడం అయిందా ఉడికిందా అంటే మరి ఎట్లా మరి ఎట్లా అడుగుతాను అన్నా అయిందా అని ఒకడే
అయ్యో అన్నీ పిచ్చలు పెట్టాక నువ్వు ఉడకబెట్టిన కష్టం బాగా అవుతుంది నీకు.
సరే అన్న ఇంటి ముందుకు వెళ్ళిపోతారా అంటే గుణ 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 కొన్న మావిడోలరా.